ఏం జరుగుతుందని చెప్పాను పెద్దల దీవెనతో పెళ్లి జరుగుతుందని చెప్పావు నాన్నగారు దీవించడం అయిపోయింది ఇక పువ్వు పోయాలి నువ్వు నా మెళ్ళో మూడు ముళ్ళు వేయాలి అంత ఒకేసారి జరుగుతాయి లక్ష్మి రంగా సత్యవతి రంగ పెళ్లి చేసుకుని పట్టం వెళ్ళిపోతుంది ఏంటి సత్యవతి అతను పెళ్లి చేసుకుందా చెప్పా చేయకుండా పెళ్లి చేసుకుందా ఏంటి సత్యవతి మాతో ఒక్క మాట చెప్పకుండా పెళ్లి చేసుకోవడం లక్ష్మి జీవితంలో కొన్ని అపురూపమైన సంఘటనలు అనుకోకుండా జరిగిపోతాయి నీ హఠాత్తుగా మాట వచ్చినట్టే నాకు హఠాత్తుగా మూడు ముంట పడ్డాయి అనవసరమైన అబద్ధాలు ఎన్నో చెప్పేదాన్ని పెళ్లి చేసుకుంటున్నామని నిజం ఎందుకు చెప్పలేదు సత్యవతి అబద్ధాలు సత్యవతిని కదా నిజమేలా చెప్తాను రంగా మిమ్మల్ని కోరి కోరుతాను తీరుస్తారా ఏమిటో చెప్పు సత్యవతి మీ పెళ్లికి నేను దగ్గర ఉండాలే నా చేతులతోనే మిమ్మల్ని పెళ్లి పెళ్ళికూతురుగా అలంకరించి ఆలు మగలి చెయ్యాలి తప్పకుండా అసలు నువ్వు చేయకపోతే మా పెళ్ళి జరుగుదావ్ సత్యవతి మరి నా కోరికి చెప్పమంటావా అల్లరి చేసే సత్యవతి పన్నంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి నా బండి మీద ఊళ్ళోకి రావాలి అలాగే ఏయ్ నిజం చెప్తున్నా అబద్ధం చెప్తున్నావా అది కాలమే చెప్పాలి అందులో బస్సు వస్తుంది బస్మద నా వెళ్ళారా బస్సు బస అవుతుందా ఆగరేదా ఆగిరే పిల్లాలి తాప్ తాప్ చెప్పు ఏమిటి సిద్ధాంతి గారు మీరంటున్నది నిజమే ఆ మోగ పిల్లకి మాటలు వచ్చాయా వచ్చిందమ్మా సలక్షణంగా వచ్చింది అమ్మా మరొక శుభవార్త అది మనకి దుర్వార్త కావచ్చు అనుకోండి ఆ లక్ష్మికి రంగడనే అబ్బాయికి పెళ్లి జరపడానికి ముహూర్తాలు కూడా పెట్టుకోబోతున్నారు పెళ్లి జరిపిస్తారా ఎలా జరిపిస్తారు ఎలా జరుగుతుందని తెలియనట్టు అడుగుతావేమే తల్లి చచ్చి స్వర్గానికి పోయిన నాన్నతో జరిగిందిగా నీకు పెళ్లి అలాగా నువ్వు నోరు మీరా అసలు రహస్యం తెలియక నువ్వు అలా ఆ రహస్యం తెలిస్తే నువ్వు అడుగుతావు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది అని రహస్యమా అయ్యా ఈ నెల పదిహేనో తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ముహూర్తం దివ్యంగా ఉంది ఇంకా లేకుండా తాంబూలాలు పుచ్చుకునే కార్యక్రమం కూడా జరిపించేద్దాం వర్జమైనా రావచ్చు లేదా శను పాదమైనా పెట్టేయగలడు పెట్టేయగలడే పెట్టేశాడు ఒక పాదం కాదు రెండు పాదాలు పెట్టేశాడు ఏమిటన్నయ్యా లక్ష్మికి పెళ్ళని తాంబూలాలు పుచ్చుకుంటున్నారని విన్నాను చూస్తుంటే అదంతా నిజంలాగే ఉంది అవును దుర్గా అదేదో నేరమైనట్టు మాట్లాడతావేమిటి నేరమే కాదు ఘోరం కూడా ఒకసారి పెళ్లి అయిన పిల్లకి ముగుడు బొంత కాకిలా బతికుండగా మళ్ళీ తంబూలాలు కిళ్ళీలు అంటూ మరో పెళ్లి చేయటం మా దొరల భాషలో క్రైము అంటారు బోడి మీ తెలుగు భాషలో అంటారు అయ్యిందన్నయ్యా దాని మొగుడు ఎవరో కాదు నా కొడుకే వాళ్ళిద్దరికి ఎప్పుడో పెళ్ళైంది నువ్వు ఆవేశంగా అరిచినంత మాత్రాన్న నా కొడుకు నీ కూతురు మొగుడు కాకుండా పోడు వాడు కట్టింది తాళి కాకుండా పోదు ఇదేదో ఈ పెళ్లి ఆపి అల్లరి పెట్టాలనే ఉద్దేశంతో వచ్చినట్టున్నారు ఈ అమ్మ కొడుకులు అసలు నా కూతురు పెళ్లి నాకు తెలియకుండా ఎలా జరిగింది ఎప్పుడు జరిగింది సాక్ష్యాలు ఆధారాలతో సహా చరిత్ర బయట పెట్టబయ్యా బలవంతరావు ఆ తర్వాత పది మంది న్యాయం అడగచ్చు మంచి ముక్క చెప్పారు సిద్ధాంతి గారు పెట్టించు మా పంచాయతీ జరిగిందంతా మేము మిగతా పెద్దలు అంతా విన్నాం బలవంతరావు లక్ష్మిని తన పెళ్ళాం అంటున్నాడు ఇందుకు నువ్వేమంటావయా మునసబు అబద్ధం అంటా కన్నవాణ్ణి చిన్నప్పటి నుంచి నా బిడ్డని పెంచిన వాడిని నాకు తెలియకుండా నా బిడ్డతో వాడికి పెళ్లిలా జరుగుతుంది జరిగిందంటే అందుకు సాక్ష్యం ఏమిటి సత్యం సత్యం అని చిందురు తొక్కకు మావా ముఖ్యమైన సాక్షి ముందుకొస్తే నీ నోట మాట రాదు ఎవర్రా ఎవరా ముఖ్యమైన సాక్షి ఎవరా లక్ష్మిని కన్నమ్మ నీకు ఇల్లాలుగా ఉన్నమ్మా నాకు అత్తమ్మ అన్న పూర్ణమ్మ ఏమిటమే అలా వేస్తావు